సాక్షాత్తు ప్రధానమంత్రి విశాఖపట్నం వస్తే వేదిక మీదే ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయం చెప్పారు కదా. ఇది ప్రజల తాలూకు సెంటిమెంటు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఇది ప్రైవేట్ పరణ చేయడానికి మేము మా ప్రభుత్వం మా పార్టీ ఒప్పుకోదు, దయచేసి దాన్ని విరమించుకోండి అని చెప్పారు కదా. ఎందుకు మీ నోటి నుండి ఆ మాట చెప్పలేకపోతున్నారు? ఎందుకు డొంక తిరుగుడు సమాధానం చెప్తున్నారు? మేము 11,000 కోట్లు ఇచ్చాం కదా, ఆ డెట్ రిలీఫ్ చేయడానికి పనికొస్తుంది కదా. దేనికి చేశారు డెట్ రిలీఫ్? మా ప్రజల తాలూకు అనుమానాలు, కార్మికులకు ఉన్న అనుమానాలు, మీరు చేస్తున్న వ్యవస్థలో ఆ అప్పులు తీసి దీన్ని వచ్చి ప్రైవేట్ పరం చేయడానికి ఆలోచన చేస్తానని ఓ 4 నెలల కింద మా పార్లమెంట్ సభ్యులు అడిగితే ఏదైతే పూర్తి స్థాయిలో ప్రైవేటిజం చేద్దామని డిస్ట్రిబ్యూషన్లో పెట్టామో దాని నుంచి వెనక్కి వెళ్ళడానికి మేము చేయలేదని మీ తాలూకు కేంద్ర మంత్రి గారే సమాధానం ఇచ్చారు. దాన్ని ఆసరాగా ఆ సోదరుడు ఆ పత్రికతో అడిగి ఉండొచ్చు. ఆ పత్రికతో అడిగితే బెదిరిస్తారా, గడిపిస్తారా? ఏంటిది? ఇది ప్రజాస్వామ్యం అనుకుంటున్నారా? ఇది అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఉన్న ప్రజాప్రభుత్వాలు అనుకుంటున్నారా? లేకపోతే ఇదేం తాలిబాన్లో లేకపోతే పాకిస్తాన్ ప్రభుత్వం అనుకుంటున్నారా? ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం ఉన్నది కాదు కదా. ఇది చాలా శోచనీయం. ముఖ్యమంత్రి గారి తాలూకా పత్రికా సమావేశంలో ఆయన పూర్తిగా ఆ స్టీల్ ప్లాంట్ మీద ఒక క్లారిటీ ఇవ్వకపోవడం, అడిగితే సహనం కోల్పోయి మాట్లాడే సందర్భం కానీ, ఆ తదుపరి ఆ యాజమాన్యం తీసుకున్న చర్యలు కానీ తీవ్రంగా ఖండిస్తున్నాం, మా ఆక్షేపణ తెలియజేస్తున్నాం. ఇటువంటి నేపథ్యాలు, ఇటువంటి సందర్భాలు ఉండకూడదు ప్రజాస్వామ్యంలో. కొంత ఓపిక ఉండాలి ప్రజాప్రభుత్వాలకి, నాయకులకి. ఏం మాట్లాడుతున్నారో అర్థం అవుతుంది. ఈయన పుట్టిన తర్వాత ఏమైనా వ్యవస్థ వచ్చిందా? వ్యవస్థ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ, మేము కానీ, మీరు కానీ అందరూ వచ్చారు. వ్యవస్థని పుట్టించలేదు, అది గుర్తుంచుకోవాలి. వ్యవస్థను కాపాడుకోవాలి. ఎక్కడ చూసినా చట్టాన్ని చేతిలో తీసుకొని, వ్యవస్థను చేతిలో తీసుకొని, చట్టం లేకుండా పోలీస్ వ్యవస్థ అంటే అదేదో తెలుగుదేశం పార్టీకే ఒత్తాసపడి పనిచేస్తున్నట్టుగా, ప్రజల కోసం కానట్టుగా ఇవాళ వ్యవస్థ తీరు చూస్తుంటే చాలా బాధేస్తుంది.
ఏ పార్టీ అయినా ఏ నాయకుడైనా తప్పు చేస్తే అది వేరే చూపెట్టుకుని సర్దిద్దుకునే ప్రయత్నం చేయాలి. ఇక్కడ సర్దిద్దుకునే పరిస్థితి కనిపించట్లే. తిరిగి దాని మీద వచ్చి పోరాటం చేస్తూ అన్న వాళ్ళని మరి అవమానపరచడానికి ఇవాళ ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. నేను చెప్పాను, ఇప్పుడు అడిగాను రెండు అంశాలు. ఒకటి, నేను జరిగిన అరెస్టు గురించి. మరి హత్యాన్ని మీరు మీ అధికార పార్టీ నాయకులు, అధికారంలో ఉన్న ప్రభుత్వంలో నాయకులు వాళ్ళు చెప్పినప్పుడు మరి ఎన్ని రోజులు ఏం చేస్తుంది ప్రభుత్వం? మరి ఎందుకు దాని మీద వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు? ఎందుకు చెప్పలేకపోతా అంటే చేతకాని ప్రభుత్వం ఈ ప్రభుత్వం, మీ ప్రభుత్వానికి లేదా? చేయండి, నిష్పక్షమైన దర్యాప్తు చేయండి. ఎవరు తప్పు చేస్తే తప్పు చేసిన మీద శిక్షించండి. ఎవరు వద్దన్నారు? వద్దంటే మనం మానేస్తారా మీరు? తప్పు చేయని వాళ్ళని శిక్షిస్తున్నప్పుడు తప్పు చేసిన వాళ్ళని చేసినందుకన్నా మళ్ళీ దాంట్లో ఇది.